మీకు ఇచ్చిన మాట ప్రకారం మంత్రిని చేసి ఇవాళ జూబ్లీ కు ప్రచారానికి వచ్చిన మాటిస్తే మాట తప్పేది లేదు మడమ తిప్పేది లేదు ఇవాళ మీకోసం ఇవాళ మీరు వేసేది ఒక ఓటు నవీన్ ఎమ్మెల్యే అవుతాడు అజరుద్దీన్ మంత్రి మీ సమస్యని పరిష్కరిస్తాడు అజలర్ బాయ్ ఆకి జిమ్మెదారీ ఏ జూబ్లీ హిల్స్ అసెంబ్లీమే గరీబంకు జోబీ జరుగురితే मंत्री के हुकुम जारी करना यहाँ का हर गरीब को आप मदद देना इसीलिए आज सरकार सोनिया गांधी राहुल गांधी मल्लिकार्जुन खड़गे जी आपको मंत्री बना के आज जुबल को भेज दिया आज जुम्मा है जुम्मे के दिन नमाज करके सबको वादा करो इस जुबल में जितने भी तकलीफ है तकलीफ दूर करने के लिए एक नहीं दो, दो ే మిత్రులారా ఇవాళ నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా ఈ జూబ్లీ హిల్స్ లె గెలిపించండి అభివృద్ధి అంటే ఏందో నేను చూపిస్తా అభివృద్ధి ఎట్లా చేయాలో నేను చూపిస్తా వర్షాలు వస్తే మీ బస్తీలు మునిగినాయి నేను మైత్రి వనంలో నేను వచ్చి బస్తీలు తిరిగిన మీకు నీళ్ళల్లో మునిగిపోతే మీ కష్టాలలో మిమ్మల్ని ఆదుకోనికే నేను వచ్చిన ముఖ్యమంత్రిగా ఉండి నేను మీ బస్తీలు తిరిగిన మున్సిపల్ మంత్రిగా ఉన్నా ఆ ఆయన ఎప్పుడన్నా వచ్చిందా ఎప్పుడన్నా వచ్చిందా ఇవాళ మీ పిల్లల భవిష్యత్తు కోసం గంజాయిని డ్రగ్స్ ను నిషేధించాలంటున్నా ఇవాళ గంజాయి డ్రగ్స్ గురించి ఆలోచన చేస్తే లాగులో తొండలిచ్చి కొడతా అని నేను అంటున్నా కానీ దీపావళి నాడు చిచ్చుపుట్లు కాల్చాల్సిన వాళ్ళు ఫామ్ హౌస్ల గంజాయి డ్రగ్స్ తో దొరికితే వాళ్ళ మీద కేసులు పెట్టద్దంటారు గంజా డ్రగ్స్ తో దొరికినాడు రౌడీనా పేదల కోసం కష్టపడే నవీన్ యాదవ్ రౌడీనా ఒక్కసారి ఆలోచన చేయండి ఈ పోటీ రాష్ట్రాన్ని పదేళ్లు దోసుకొని రాష్ట్రాన్ని నిట్ట నిలువున పుంచి లక్ష కోట్లు కాళేశ్వర మింగుతే మూడేళ్ల కట్టుడు కూలుడు జరిగిపోయింది ఆ దోపిడీ దొంగలియాల ఇలా జూబ్లీస్ లో మళ్ళా ముసిగేసుకొని వచ్చిండ్రు మిత్రులారా ఈనాడు బీజేపీ బిఆర్ఎస్ వాళ్ళ గురించి ఆలోచన చేయండి అజరుద్దీన్ కు నేను మంత్రిస్తే సోనియా గాంధీ మంత్రిస్తే బీజేపీ వాళ్లకు కడుపు